Siddipet మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త, అతి తొందరలో.
అయ్యో! సార్.
హాయ్ అందరికీ శనార్థి, నేను మీ mister Mallikarjun. Welcome to mister Mallikarjun vlogs. Video మీద తమ్మునేలు చూడగానే మీకు అర్థమైంది కదా, ఎస్, మౌనిక బట్టల షాప్ పెట్టింది, Bujjamma collections.
Hi sir.
Hi, బాగున్నా Mouni, Mouni Yadav, No problem.
బాగున్నారా? Thank you so much sir. అసలు అనుకోలేదు మీరు వస్తారని.
ఏంది షాప్లో ఎవరు లేరు, నువ్వు ఒక్కదాని ఉన్నావు?
ఈరోజు మీరు VLOG తీస్తారని చెప్పేసి నేను కొంచెం ముందే ఓపెన్ చేసినా, మళ్ళీ ఇంకెవరు రాలే, వస్తుంటారు వాళ్ళందరూ.
అందుకే పొద్దుగాల రమ్మను అన్నట్టు.
హ్మ్. ఇక మళ్ళీ ఈవినింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారు.
రైట్, గిరాకీ ఉంటుంది.
మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిపోతది.
తిన్నావా మరి, టిఫిన్ చేసినావా?
ఆ! చేసిన సార్. మీరు చేద్దాం రండి పోదాం.
సూపర్, తిన్నా. లేదు తిన్నా, తినేసిన. మొత్తానికి మా మౌనిక బట్టల షాప్ పెట్టింది. ఇది ఒక హఠాత్ పరిణామం అని చెప్పాలి, ఎందుకంటే మాకు కూడా చెప్పలేదు, సడన్గా డెసిషన్ తీసుకున్నది.
<chuckles>
కట్ చేస్తే నాకు ఫోన్ చేసి, సార్ బట్టల షాప్ పెడుతున్నా, పలానా రోజు ఓపెనింగ్ అని చెప్పింది. ఇప్పటికీ ఈ బట్టల షాప్ ఓపెన్ చేసి ఏడు నెలలు అవుతుంది. అసలు నీకు ఈ బట్టల షాప్ పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది?
చిన్నప్పటి నుంచి నాకొక డ్రీమ్ సార్. బిజినెస్ పెట్టుకోవాలి. అది కూడా ఈ శారీస్ అట్లా అని. చిన్నగా బొటిక్ పెట్టుకుందామని ఉండే. కాకపోతే ఎందుకు కొంచెం ముందు అడుగేసి పెద్దగా ప్లాన్ చేద్దా, ఇంకా మంచి కలెక్షన్, ఎక్కువ కలెక్షన్ తీసుకురావచ్చు కదా! ఇంట్లో అయితే చిన్నగా అయిపోతది.
అవును
అదే బయటికొస్తే ఇంకా పెద్దగా పెట్టవచ్చు కదా! అని ఆలోచన. నాకు నా టేస్ట్‌కి తగ్గట్టుగా నా కలెక్షన్ బావుంటది. ఎందుకంటే నేను ఏ శారీ కట్టుకున్నా సెలెక్టెడ్‌గా ఉంటది. చాలామంది అడిగేటోళ్ళు, ఎక్కడ తీసుకున్నావు?
అవును.
ఎక్కడ తీసుకున్నావు? అప్పుడు నాకు ఎక్కడ నచ్చితే ఏ శారీ ఎంతకైనా పర్వాలేదు అట్లా తీసుకునేదాన్ని. సో
మా షార్ట్ ఫిలిం చేసేటప్పుడు కూడా దాంట్లో శారీలకు ఒక రెండు మూడు కమెంట్లు వచ్చేటివి అనమాట, బాగుంది శారీ అని.
<chuckles>
డల్ శారీసే అయినా బాగా సెలెక్ట్ చేసుకొచ్చుకుంటుంది.
సో, అట్లా ఇగ అందరికీ అవైలబుల్‌గా ఉండాలి. నా కలెక్షన్ మంచిగా అందరికీ నచ్చుతుంది కాబట్టి నేనే ఎందుకు స్టోర్ ఓపెన్ చేయొచ్చు కదా! లే రేపు రేపు మళ్ళీ సపోర్ట్ కూడా ఉంటది గదా! ఎప్పుడు ఎంతసేపు షూట్స్ చేస్తాను. బట్ ఎప్పుడు ఏది అని తెలవది. ఇదొక డ్రీమ్. ఇదొకటైతే ఫుల్‌ఫిల్ అయిపోయింది.
సో మొత్తానికి చిన్నగా అనుకున్నది, కాకపోతే పెద్దగానే పెట్టింది షాపు.
<chuckles>
చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇంట్లో. ఇక చాలామంది అడిగారు కదా వీడియోలు ఎందుకు వస్తలేవు అని, ఇది ఒక కారణం.
<chuckles>
ఎందుకంటే బట్టల షాప్ బిజీలో పడ్డది, మాల్ తీసుకురావాలి, షాపు బిజీ, పనులు ఇదంతా ఉంటుంది కదా, దానివల్ల నాకు చాలాసార్లు హ్యాండ్ ఇచ్చింది అనమాట, డేట్లు ఇవ్వలే.
<chuckles>
ఇప్పుడు ఇప్పుడు కమెంట్ పెట్టుర్రు ఇక కింద, ఎందుకు వీడియో లేట్ అవుతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు కమెంట్ పెట్టుర్రు.
సపరేట్గా నీ బట్టల షాప్కి వచ్చి బట్టలు కొనాలంటే నీ దగ్గర ఉన్న స్పెషల్స్ ఏంటి ఈ షాప్లో?
మన దగ్గర చాలా స్పెషల్స్ ఉంటాయి సార్. మోస్ట్లీ కొందరి దగ్గర ప్రియారిటీ కొన్ని మాత్రమే ద దొరుకుతాయి. ట్రెండింగ్లో ఏవి ఉన్నాయో ఒకటే కలెక్షన్ అట్లా దొరుకుతాయి. మన దగ్గర ప్రతి ఐటెం దొరుకుతుంది సార్. గద్వాల్ కానీ ఇంకా ధర్మవరం కానీ అలాంటి ప్యూర్ ఐటమ్స్ కూడా మన దగ్గరనే అవైలబుల్ ఉన్నాయి. చాలామంది డేర్ చేయరు ఇవి పెట్టడానికి, ఇంత కాస్ట్లీ ఎందుకు అనే ఆలోచనలో ఉంటారు.
అవును.
కానీ క్వాలిటీ అన్నప్పుడు కాస్ట్ కూడా అంతే ఉంటుంది. సో అట్లా ప్యూర్ ఐటమ్ తీసుకురావాలి, ప్యూర్ కలెక్షన్ ఉండాలి మన దగ్గర, దాని వెరైటీ తెలియాలి. దాన్ని పట్టుకుంటే మీకు ఫీల్ ఈజీగా అర్థమైపోతుంది. మంచి మంచి కలెక్షన్ అందుకే మనం తీసుకొస్తాం అవన్నీ.
ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఇప్పుడు జనాలకు ఒకటి ఉంటుంది అనమాట, అద్దాల షాపులలో పోతే ఎక్కువ రేటు చెప్తారు అని చెప్పేసి, ఇది చాలామందికి ఉంటుంది.
కానీ మన దగ్గర అట్లా ఎప్పుడు ఇన్ని రోజులు ఈ సెవెన్ మంత్స్లో చాలామంది కలెక్షన్ బాగుంది, దాని తగ్గట్టుగానే ప్రైస్ ఉంది, తక్కువగా ఉన్నాయి, మంచి కలెక్షన్ ఉన్నాయి. మేము బయట ఎన్నో షాప్స్ తిరిగినాం, కొన్ని కొత్త కొత్త వెరైటీస్ ఏం కనిపించలేదు. నార్మల్గా షాప్లో ఎప్పుడు లైక్ ఉండేటి ఎప్పటి నుంచో ఉన్నవి కానీ వచ్చే ఐటెం పోతుంది. కానీ ఇట్లా ట్రెండింగ్ కానీ కొంచెం డిఫరెంట్గా ఆలోచించి రెట్రో స్టైల్ కావాలంటే రెట్రో స్టైల్లో, లేదా క్లాస్ ఫ్యాన్సీ పట్టు ఏది కావాలన్నా మన దగ్గర కొత్తగా కనిపిస్తుంది వాళ్ళకి, అట్రాక్ట్ అయిపోతారు ఈజీగా చూడంగానే,
సో కలెక్షన్ కొత్తగానే ఉంటుంది, దానికి తగ్గ డబ్బులు కూడా అట్నే ఉంటాయి. లైక్ మనకు అవైలబుల్గా ఉండే బడ్జెట్ ఫ్రెండ్లీగా వచ్చే రేట్లు మాత్రం మా దగ్గర ఉన్నాయి, ఎక్కువ రేట్లు ఏం లేవు అని చెప్తుంది మా మౌనిక.
బడ్జెట్ ఫ్రెండ్లీగా. <laughs>
సో మీ షాప్లో ఉన్న వెరైటీస్ ఒక్కసారి మా వాళ్ళ కోసం.
తప్పకుండా. మన దగ్గర మష్రూమ్ సిల్క్, మష్రూమ్ పట్టు, Gadwal pure, Gadwal semi and Dharmavaram పట్టు, మీనా పట్టు, కంచి, ఇంకా రెగ్యులర్గా డోలా సిల్క్, ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ చాలా ఉన్నాయి సార్. అసలు పేర్లు వింటే నేనే షాక్ అయిపోయినా, ఇన్ని గానం ఉంటాయి. ఎక్కడికైనా వెళ్తే నార్మల్గా చీరలు చూస్తే అది నచ్చిందా కొనుక్కున్నామా దాని గురించి మనకు తెలియదు. కానీ ఇప్పుడు నేను షాప్ స్టార్ట్ చేసిన నుంచి అది ఎట్లా తయారైంది, దానికి ఎన్ని రోజులు పడుతుంది, వాళ్ళ కష్టమైంది, అవన్నీ చూస్తే షాక్ అయిపోతున్న. వాటి పేర్లు వింటే ఇంకా షాక్ సార్. సేమ్ స్వీట్ల పేర్లు ఉన్నట్టే ఉంటాయి.
ఉప్పల్ బాల్ డైలాగ్ ఉంటుందా, షాక్ అయ్యారా?
మన దగ్గర గద్వాల్ ప్యూర్ పట్టు సార్. ఇది వీవర్ దగ్గర మనకు నచ్చిన కలెక్షన్ కలర్లో నచ్చిన డిజైన్లో చేయించుకున్నది. అండ్ గద్వాల్ పట్టు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఈ డిజైన్స్ చూపించి ఇట్లా కడ్డీ బార్డర్ రావాలంటే కడ్డీ బార్డర్ ఇవన్నీ ఉంటాయి.
గద్వాల్ పట్టు
జరీ ఎట్లుండాలి, జరీ ఎంతలో ఉండాలి.
అంటే మిషన్తో కాదు ఇది, చేయితోటి.
ఇది మిషన్తో కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, వాళ్ళు చేసిన శారీస్.
గ్రేటే మరి.
వాళ్ళ కష్టాన్ని పెట్టాలి సార్.
అవును,
ఇగో అదేమో బ్లౌజ్ ఫస్ట్ వచ్చేది, ఇది చీర.
ఓరే, ఇంతసేపు ఇది బ్లౌజ్ ఆట, ఇంతసేపు నేను బయటికి తీస్తాంటే చీరే అని అనుకున్నా, ఇప్పుడు చీర స్టార్ట్ అయింది.
<laughs> ఇది ఇది మొత్తం చీర అంతా ఇట్లా వస్తుంది. అది పళ్ళు, దాని మీద బ్లౌజ్. మనం ఫస్ట్ చూసింది బ్లౌజ్ని చూస్తాం. చాలామంది దీని గురించి తెలియక అది ఫోల్డింగ్ ఉండి శారీ అది వద్దులేండి అంటారు.
టోటో టోటో టోన్ గద్వాల్ పట్టు,
<laughs> రామకృష్ణ కలర్, రామ కలర్,
దానికన్నా ఇది ఇంకా మంచిగా ఉంది కదా కలరు.
మన మమ్మీ వాళ్ళ సైడ్ అన్ ఆ బ్యాక్గ్రౌండ్లో పెళ్ళిళ్ళకి కట్టుకునేట.
అప్పుడు కట్టుకున్నారు
ఇప్పుడు పెళ్ళిళ్ళకి నార్మల్గా బ్రైడల్స్ కలెక్షన్ ఎట్లా కట్టుకుంటున్నారు ఆ శారీస్ అంటే చమ్క్ మనాలి ఇట్లా అట్లుంటుంది
ఇట్లా మన పాతకాలంలో ఇళ్ళకు సబ్బు కలరు కలర్ వేస్తాం కదా తలుపులకు అవిటికి అట్లా కొట్టచ్చినట్టు ఉండాలి.
అట్లా. ఇది సార్, ఇది అసలు పెళ్ళి కలర్, పెళ్ళికి కట్టుకునే శారీ అంటే ఇట్లుంటుంది.
అరే రే రే,
ఎంత బాగుంటుంది అంటే అసలు బ్రైడ్కి ఇది చాలా బాగుంటుంది.
ఇది బాగుంది కదా. ఆ రెండు చీరల కన్నా ఇంక ఇది అద్భుతంగా ఉంది.
ఇది రెట్రో స్టైల్ అంటారు, అందుకే నేను అన్నా ట్రెండింగ్ కలెక్షన్ ఉంటుంది, రెట్రో కూడా ఉంటుంది మన దగ్గర.
ఇది రెట్రో స్టైలా అంటే
రెట్రో స్టైల్ అంటే మన అమ్మ వాళ్ళ కంటే ముందున్న జనరేషన్లో ఇట్లనే ఉంటుండే శారీ. పెళ్లి చీర అంటే ఈజీగా తెలిసిపోతుంది.
అమ్మా అరే రే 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 రే,
ఇప్పుడు శ్రావణ మాసంలో ఈ కలర్ అంటే ఇక వద్దనేటోళ్ళు ఉండరు సార్ నాకు తెలిసి.
ఇది ఇంకో కలరు, ఇది అంతకు మించి ఉన్నది. కలెక్షన్స్ నిజంగానే బుజ్జమ్మ కలెక్షన్స్ అనేది ఎందుకు పెట్టినాం అనేది ఇప్పుడు అర్థమవుతుంది. కలెక్షన్లో టాప్ బుజ్జమ్మ కలెక్షన్స్.
గద్వాల్ సెమీ అన్నట్టు.
ఇది గద్వాల్ సెమీ. పెద్దగా నాకు కూడా చీరల గురించి ఏం తెలియదు కానీ
<laughs> ఈ డిజైన్ వచ్చడం వల్ల దీన్ని జస్ట్ సెమీ గద్వాల్.
ఇది సెమీ గద్వాల్ అంటారట. ఈ మధ్య చీరలు అసలు ఎవరు కడతలేరు, ఇవే అంతా అప్డేట్.
దీంట్లో ఇంకా చాలా కలెక్షన్ ఉంది, అంతా అయిపోయింది. మన దగ్గర టూ వీక్స్కి ఒకసారి కలెక్షన్ వస్తుంటుంది, పోతూ ఉంటుంది. అయిపోయినాయి ఆల్మోస్ట్, ఇవే మిగిలినాయి ఇక.
ఇవి కూడా మంచిగానే ఉన్నాయి.
బాగుంటాయి sir. Three three piece kurta set అని.
Three piece kurta set.
అంటే ఇప్పుడు కొని బట్ట కొని కుట్టించుకుంటే వేలు అవుతున్నాయి, ఇట్లయితే తక్కువనే సార్, డైరెక్ట్ మూడు కుట్టే వస్తాయి.
మా మొగల దాంట్లో పెద్దగా ఏం మోడల్స్ ఉంటాయి, ఒకటే జిన్ పాయింట్ టీ షర్ట్, లేదనంటే ఫార్మల్ డ్రెస్సులు అంతే.
<laughs>
చెప్పులు కూడా అంతే, లేడీస్కి అన్లిమిటెడ్ ఉంటాయి. మాకేది ఉంటుంది, ఏదో సైండీలు లేదంటే చెప్పు.
కానీ మీకే ఎక్కువ కాస్ట్ ఉంటాయి సార్.
మాకే మళ్ళీ ఎక్కువ రేట్లు, వీళ్ళకి తక్కువనే మోడల్
మేము మీరు కొనుక్కునే దాంట్లో మేము ఒక పది చీరలు కూడా కొనుక్కోవచ్చు అనుకుంటే.
కొనుక్కోవచ్చు.
డైలీ వేర్ కానీ, డైలీ వేర్లో ఫ్యాన్సీ ఐటమ్ ఇదంతా నార్మల్ రెగ్యులర్లో కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ మోస్ట్లీ ఇవి
ఇదంతా ఇవి రేట్లు ఎట్లా పడతాయి?
ఒక్కొక్కటి six hundred, three hundred, four hundred, four fifty, five ninety nine, six ninety nine. ఆఫర్లో వన్ ప్లస్ వన్, ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్, సెవెన్ ఫిఫ్టీకి టూ శారీస్, అట్లా చాలా ఉన్నాయి దీంట్లో.
ఓకే.
చాలామంది రిటర్న్ గిఫ్ట్స్ కానీ పెట్టుబడి చీరలు కానీ ఇట్లా తీసుకెళ్ళిపోతారు. ఫ్యాన్సీలో తక్కువ రేట్లో ఈజీగా అయిపోతుంది
డైలీ వేర్లో ఫ్యాన్సీలో మీకోసం ఒక చీర.
చీర. <laughs> మీరు రివర్స్ పట్టుకున్నారు సార్.
అదే అది రామ్
<laughs> ఈ బొమ్మల చీరలు ఇప్పుడు ట్రెండింగ్ అన్నట్టు.
ఇప్పుడు ఓకే.
కలంకారీ మోడల్, కలంకారీ.
ఇదేమంట కలంకారీ మోడల్ అద్భుతంగా ఉంది.
హ్మ్.
మరి ఆ పెద్ద చీరల కన్నా ఇదే గమ్మత్తున్నది అనిపిస్తుంది కదా.
ఏ సీజన్ అయినా మన దగ్గర ఆఫర్స్ ఉంటాయి. కొత్త కలెక్షన్ ఉంటది.
సరే, మా సబ్స్క్రైబర్లకు ఒక డౌట్ ఉంటుంది, ఏంటంటే ఏదో వ్లాగ్ కోసం ప్రమోషన్ కోసం నన్ను మంచి చీరలు మంచి బట్టలు చూపెట్టారు కావచ్చు అని అంటారు.
లేదు. లేదు.
ఇంకో డౌట్ వాళ్ళకు ఉన్నది, ఈ రెండు వందల యాభై మూడు వందల చీరలు తీసుకపోయి ఒక్కసారి నీళ్ళ తీసి ఉతికితే ఒక్కసారి కట్టుకుంటే పాస్ పాస్ అవుతుంది అని అంటారు.
అట్లా అస్సలు లేదు సార్. మన దగ్గర క్వాలిటీ ఉంటేనే షాప్‌లో ఉంటది. నేను పోయి మరీ చెక్ చేసుకొని ఓకే అనిపిస్తేనే తీసుకొస్తా ఆ శారీ. మళ్ళీ ఎట్లా పడితే అట్లా ఆఫర్‌లు పెట్టి చినిగిపోయినాయో, కలర్‌లు పోయేటియో తీసుకైతే అస్సలు రాలే. ఆ డేర్ కూడా నేను చేయదలుచుకోలేను. ఎందుకంటే పేరు ఒకసారి వచ్చిందంటే అది పోదు.
ఇంకా అంతే కదా.
సో, నాకు కావాల్సింది ఏంది? నేను మంచి కలెక్షన్ ఇయ్యాలి. రీజనబుల్ ప్రైస్‌లో ఇయ్యాలి. ఈ ఆఫర్‌లు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన షాప్‌లో ఉందంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. Not ఆహ్, ఓన్లీ సీజన్ పరంగా పెడితే నిజంగా మీరన్నట్టు నేను తక్కువలో తెచ్చి, తక్కువలో అమ్మేస్తే ఆ శారీ క్వాలిటీ ఉండదు, కలర్ ఉండదు.
అవును,
రేపు ఇంకొకసారి మనం షాప్‌లోకి పోదామన్నా పేరు ఉండదు. ఆ!
రారిగా ఆ రోడ్డు నుంచే చూసుకుంటూ పోతారు.
బుజ్జమ్మ కలెక్షన్‌లో పలానా చోట్ల ఫ్యాన్సీ గానీ, ఏది గానీ దొరుకుతాయి. ఇక్కడ నియర్ బై మాకు ఎక్కువ ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు చాలామంది వచ్చిన వాళ్ళు ఇదే మాట చెప్పారు. మంచిగుంది. ఇంకా కలెక్షన్ మాకు ఇట్లా కావాలంటే తీసుకొస్తారా అంటే అట్లా కూడా తీసుకొచ్చిన రోజులున్నాయి.
చూసిరు కదా, మీకు క్వాలిటీ కావాలన్నా కలెక్షన్ కావాలన్నా బుజ్జమ్మ కలెక్షన్స్కి రావాల్సిందే. ఇంత మంచి కలెక్షన్స్, ఇంత నాణ్యమైన బట్టలు ఏడికి పోయి తీసుకొస్తావు?
ఇవి ఎక్కడైతే స్పెషల్ ఐటెమ్ దొరుకుతుంది, ఎక్కడ వీవింగ్ కరెక్ట్ జరుగుతుంది, ఎక్కడ ఇప్పుడు మనకి ఒక కలెక్షన్ వచ్చిందంటే దాన్ని రెప్లికాస్ చాలామంది డిజైన్ చేసేస్తారు.
అవును,
తర్వాత ఈ డిజైన్ బాగా పోతుందని. అట్లా కాకుండా ఎక్కడ ఒరిజినల్‌గా తయారైంది అక్కడికే వెళ్ళి తీసుకొస్తాం. గద్వాల్ కానీ, ఆహ్, గద్వాల్ పట్టు అంతా మొత్తం గద్వాల్, ధర్మవరం వెళ్తాము. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి. అటు వీవింగ్స్ ఎక్కడ మంచిగా జరుగుతుందో అక్కడికి వెళ్తాం. ఇంకా ఫ్యాన్సీ ఐటెమ్ కూడా విజయవాడలో ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి సార్. అవన్నీ వారణాసి కానీ మొత్తం అంతా ఇక ఆల్ ఇండియా ఎక్కడైతే బెటర్‌గా దొరుకుతుందో అక్కడికి వెళ్ళి తీసుకొస్తాం.
అంటే మొత్తానికి క్వాలిటీ ఎక్కడుంటే అక్కడికి పోతావు. కానీ ఈ జర్నీ ఇదంతా చాలా ఇబ్బంది కదా.
ఇబ్బంది కానీ ఇక మనకు న- మనసుకు నచ్చిన పని కదా సార్, దాంట్లో ఇబ్బంది లేదు.
ఎస్, అలా కింద పడ్డా లేచిన మోకాళ్ళకి దెబ్బలు తాకి మోచేతులు కొట్టకపోయినా.
మీ అందరి కోసం నేను అక్కడికి వెళ్ళి మంచి కలెక్షన్ మంచి క్వాలిటీలో తీసుకొద్దామని అక్కడికి వెళ్తున్నా. ఇవే డిజైన్స్ మనకి నీ అదే హైదరాబాద్ హైదరాబాద్లో కూడా దొరుకుతాయి కానీ సెట్ అవ్వవు.
అంటే అనుకుంటారులే చాలామంది, ఏముంది ఇవే కదా మన దగ్గర షాప్లో లేవా అంటే క్వాలిటీ మెయిన్గా క్వాలిటీ ఇంపార్టెంట్.
క్వాలిటీ ఇంపార్టెంట్ సార్.
సేమ్ ఉంటుంది,
సేమ్ అందులోనే ఉంటుంది. అరే ఇదే సేమ్ చీర ఇంకో దగ్గర తక్కువ దొరికింది కదా అంటే క్వాలిటీ చూడండి ఫస్ట్.
కాకపోతే మా షూటింగ్లకు డేట్లు ఇత్తలేదు.
షూట్ చేద్దాం సార్ షూట్స్‌కి గూడా.
ఇప్పుడు కమెంట్ పెట్టుర్రి, మౌని యాదవ్ ఎక్కడా, మౌని యాదవ్ ఎక్కడా అని నేను వేరేటోళ్ళతో చేశారు, కింద పెడతారు కదా, ఇప్పుడు పెట్టుర్రి కమెంట్.
<laughs>
ఇది పరిస్థితి.
లేదు. మీకోసం నేను తప్పకుండా మళ్ళీ రీబ్యాక్ రావాలనుకుంటున్నాను. వస్తాను త్వరలో. మంచి మంచి వీడియోస్ కూడా ఇంకా చాలా కంటెంట్స్ ఉన్నాయి.
ఇగో ఇన్ని స్క్రిప్ట్లు రెడీ చేసి పెట్టినా, ఆ టేబుల్ మీద ఉన్నాయి, రోజు చదువుకుంటాను, పక్క పెడతానా.
చాలా అన్ని.
ఇది పరిస్థితి.
చాలా పెండింగ్ ఉంది. నాకు గూడా అనిపిస్తుంది. ఎందుకంటే అవును ఎప్పుడు ఈ టెన్షన్స్ ఉంటాయి. మస్ట్‌లీ బిజినెస్ పెట్టినామంటే టెన్షన్ ఎక్కువుంటది.
ఖచ్చితంగా.
వన్స్ షూట్‌కి పోయినామంటే అక్కడ ఎంత ఫ్రీగుంటది. ఆ మైండ్ ఫ్రీ అయిపోతది. ఆలోచనలు కొత్తగొస్తాయి. నిజానికి నేను చాలా మిస్ అయితున్నాను నా షూటింగ్ డేస్‌ని. బట్ నేను తొందరలో మీ ముందుకు మళ్ళీ వస్తా.
ఇప్పుడు ఇంత పెద్ద షాప్ పెట్టినావు, ఇన్స్టాగ్రామ్లో చాలామంది బయట వాళ్ళు దుమ్ము దులుపు దంచి కొడతారు, మరి నువ్వెందుకు ప్రమోషన్లు చేస్తలేవు?
హ్మ్. అవును సార్. హాయ్.
చాలామంది అంటే నువ్వు షార్ట్ ఫిలిమ్స్ ద్వారా చాలా ఫేమస్, ఫోక్ సాంగ్స్ ద్వారా చాలా ఫేమస్. ఎవరైనా ఆ ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక బిజినెస్ పెట్టుకుంటారని అంటే ప్రమోషన్లు మాత్రం గట్టిగా చేస్తారు, మరి నువ్వెందుకు తగ్గించినావు?
గట్టిగా చేస్తారా? నేను తగ్గీయడం అంటే నార్మల్‌గా ఏమైతుందంటే ఇప్పుడు ఇక్కడ కలెక్షన్ తెచ్చినంక నేను ఆన్‌లైన్ పెట్టేలోపే ఆఫ్‌లైన్‌లో నాకు సేల్ నడిచిపోతుంది. సో, మళ్ళా దీన్ని తీసుకొని నేను ఆన్‌లైన్‌లో పెట్టలేను కదా సార్. ఆల్మోస్ట్ నేను అక్కడ పెట్టేలోపు ఇక్కడ సేల్ అయిపోతుంది. అట్లా మళ్ళా మైనస్ అయిపోతుంది. మళ్ళా నేను రీస్టాక్ చేయొచ్చు. చేసినయి చాలా ఉన్నాయి. ఆఫ్‌లైన్‌కే ఆర్డర్‌లు ఎక్కువున్నాయి నాకు మొత్తం. ఇట్లా ఆన్‌లైన్‌లో కూడా నాకు చాలా ఆర్డర్స్ పోయినాయి సార్. యూఎస్, యూకే ఆహ్, చిన్న చిన్న ఊరు గానీ, ఏదైనా పెద్ద సిటీ గానీ చాలా వ వరకైతే ఇప్పటికి ఆన్‌లైన్‌లో చాలా చేషినా.
ఇక తెచ్చిన స్టాకు బ్యాలెన్స్ ఉంటుంది.
ఇక డబ్బింగ్ ఎందుకు మన డబ్బా మనం ఎందుకు కొట్టుకోవాలని వీడియోస్ గానీ, ఎలాంటి పోస్ట్‌లు గానీ నేను చేయదలుచుకోలేకపోతున్నా.
ఇప్పుడు డబ్బా అని అనుకుంటే ఇప్పుడు మన షాపు మన బతుకుతెరువు పది మందికి తెలియాలి అంటే మనం కొట్టాల్సిందే. మీకు కావాలి అంటే మీకు నచ్చిన మోడల్స్ ఏవైనా ఉన్నా ఆడ నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్ కాల్ చేసినా వీడియో కాల్ చేసి చూపిస్తారు. అండ్ మీరు ఆర్డర్ పెట్టేసుకుంటే ఇది కావాలి అని అంటే డెలివరీ కూడా చేసేస్తారు.
మీకిలాంటి రిఫరెన్స్ పిక్స్ పంపించినా గూడా నేను అలాంటి శారీస్ మీకు
మాకు ఇలాంటిది కావాలి అని మీరు పంపించినా వాళ్ళు తీసుకొస్తారు, మీకు పంపించేస్తారు. సిద్దిపేట మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త, అతి తొందరలో బుజ్జమ్మ కలెక్షన్స్లో ఏంటిది అది మగ్గం వర్క్, మగ్గం వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది.
<laughs> అయ్యో! సార్. మగ్గం వర్క్.
చెప్పు.
బొటిక్ స్టార్ట్ అయితుంది. ఆహ్, అది గూడా ఏం చెప్పాలి సార్ మీరన్నీ.
అరే ఇదే కదా యాడ్ ఉంటుంది ఎక్కడైనా, ఇదే యాడ్. సిటీ కేబుల్ అయితే సంపిడిచి పెడతారు, ఇది శుభ వార్త అని అంటున్నాడు.
అవును. <chuckles> త్వరలో మన సిద్దిపేటలో మన బుజ్జమ్మ కలెక్షన్స్‌లో మగ్గం వర్క్ అండ్ బొటిక్ స్టార్ట్ అయిపోతుంది. మంచి మంచి డిజైనర్స్, మంచి మంచి ఏమంటారు రేట్లు కూడా జర తక్కువనే ఉంటాయి. మీరు ఆ టెన్షన్ పడకండి. బయట ఉన్న దానికంటే చాలా తక్కువ ప్రైస్‌లో మంచి వెరైటీస్, మంచి డిజైన్స్, మగ్గం వర్క్ కానీ ఎలాంటివి కానీ మన దగ్గర స్టిచ్చింగ్ కానీ అన్నీ ఉంటాయి.
ఇప్పుడు మగ్గం వర్క్ అన్నావు కదా, మళ్ళీ దానికి సపరేట్ పెడతారా లేకపోతే ఇదే షాపులో?
అవును సార్. లేదు లేదు. అన్నీ ఇక్కడే. ఇప్పుడు మన దగ్గరకొచ్చిన కస్టమర్ మళ్ళా బయటికి పోయి బయట ఎక్కడెక్కడనో తిరిగి అక్కడే ఆల్టరేషన్ కోసం అని మగ్గం వర్క్ అని అన్నీ తిరిగే కంటే మన దగ్గరనే అన్నీ అవైలబుల్ ఉండాలి. మన దగ్గరకొచ్చిన కస్టమర్ బయటికి పోవద్దిగ.
అంతే, ఇక మొత్తం రెడీ అయినాక కవర్ కవర్ పట్టుకొని పోవాలి.
అట్లా. ఆ! తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాలి. అక్కడ కుట్టియడానికి మగ్గం వర్క్ గాని దేనికైనా అన్నీ ఏ టు జెడ్ ఇక్కడనే ఉండేటట్టు ప్లాన్.
ఇదేదో బాగుంది, ప్లాన్ చేసుకోండి. సో మొత్తానికి బుజ్జమ్మ కలెక్షన్ వ్లాగ్ ఎట్లుంది, బాగుంది కదా. మా మౌనిక గురించి అయితే ఒకటి చెప్పాలి, ఇంతింతాయి వటుడింతాయి అని అంటారు. సో ఆ లెక్క ప్రకారమే ఫస్ట్ ఫోక్ సాంగ్స్ చేసింది, తర్వాత షార్ట్ ఫిలిమ్స్ చేసింది, కట్ చేస్తే షాప్ పెట్టింది. అడుగు చిన్నదే కానీ పెద్దగా వేసింది. ధైర్యం చాలా కొండంత ధైర్యాన్ని లోపల ఉంచుకొని షాప్.
ఇదంతా మీ దగ్గర నుంచే వచ్చింది. మీరు మన ఆడియన్స్ లేకపోతే నేను నథింగ్. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ వల్లనే నేను ఇప్పుడు ఇట్లున్నా. ఇంకా ఇంకా చాలా ఉంది, నేను చాలా అనుకున్నా, అవన్నీ నెరవేరాలంటే మీరు మా సైడ్ ఉండాలి ఎప్పటికీ. అండ్ thank you అందరికీ, thank you so much. మీరు లేకపోతే మేము లేము.
వాళ్ళు మీ సైడ్ ఉండాలంటే మీరు డేట్లు ఇచ్చి షార్ట్ ఫిలిం చేయాలి, అంతే కదా.
తప్ప తప్పకుండా.
కొంచెం షాప్ బిజీలో పడి డేట్లు అప్పుడప్పుడు మిస్ అయినాయి. తన కోసం కంటెంట్లన్నీ రెడీ చేసి పెట్టిన. చాలామంది అడిగేదానికి ఇగో ఈరోజు చూపెట్టిన నిజాన్ని ఏం జరుగుతుందని అనేది.
డైరెక్ట్ ఆన్సర్ చెప్పకుండా డైరెక్ట్ చెప్పేసి నన్ను ముందుకు తీసుకొచ్చేసారు.
ఎస్, అతి తొందరలో వీడియోలో కూడా డేట్లు ఇస్తుంది, చేసేస్తాం, వీడియోలు కూడా వచ్చేస్తాయి.
తప్పకుండా.
సో ఇన్ని కలెక్షన్స్ బాగున్నాయి, మరి మేము ఎట్లా తీసుకోవాలనుకుంటారా, ఎట్లా షాప్ విజిట్ చేయాలనుకుంటారా? బుజ్జి అడ్రస్ ఎక్కడ?
అడ్రస్ వచ్చేసి మన సిద్దిపేటలో పాత బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో హౌసింగ్ బోర్డ్ కమాన్ అపోజిట్లోనే ఉంటుంది. మీకు ఈజీగా దొరికిపోతుంది ఎక్కడున్నా. ఒకవేళ మీరు ఇక్కడ విజిట్ అవ్వలేని పరిస్థితిలో ఉన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, వెబ్సైట్ ఉంది, వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, వాట్సాప్ లింక్ కూడా ఉంది, మ్యాప్ కూడా ఉంది. మీరు రావాలనుకుంటే ఎట్లా కాంటాక్ట్ అయినా మనం ఆల్వేస్ మీకు అందుబాటులో ఉంటాం.
మీరు ఎట్లా చూసుకున్నా బుజ్జమ్మ కలెక్షన్స్కి ఈజీగా రావచ్చు, ఈజీగా మీకు నచ్చిన కలెక్షన్స్ తీసుకొని పోవచ్చు.
<laughs> Always welcome to Bujjamma collections. Collection మాది, సెలక్షన్ మీది.
సెలెక్షన్ మీది.